ఈ శ్రేష్టమైన ఉదయ కాలమునకు ప్రభు మనకు అనుగ్రహించిన వాక్య భాగము కీర్తనల గ్రంథము 5వ అధ్యాయం. కీర్తనల గ్రంథం 5వ అధ్యాయము 11వ వచనాన్ని మనం చదువుకుందాం. 5:11. నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు, నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కాబట్టి ప్రభు ఈ ఉదయ కాలంలో మనతో చెప్తున్నాడు, ఆయనను మనం ఎల్లప్పుడూ ఆశ్రయించే వారిగా ఉండాలి. ఆశ్రయించడం అంటే ఏంటి? దేవుని మీదనే ఆధారపడడం. ప్రతి విషయంలో నువ్వు దేవుని యందు విశ్వాసం ఉంచడం, దేవుని కొరకు కనిపెట్టడం, దేవుని కొరకు మనం భయభక్తులు కలిగి జీవించడం. సో ఈ విధంగా మనం ఎప్పుడైతే ప్రభువుని ఆశ్రయించేవారంగా, ప్రభు వెంట నడిచేవారిగా, ప్రతి విషయంలో దేవుని సహాయం కొరకు ఎదురు చూసేవారిగా మనం ఉన్నప్పుడు దేవుడు అంటున్నాడు, అట్టి వారి జీవితాన్ని సంతోషపరిచే దేవుడని నేను. హల్లెలూయా. అటివారు దేవుని ఆశ్రయించేవారు ఎలా ఉంటారంట? ఎప్పుడు సంతోషంగా ఉంటారు, ఎప్పుడు సంతోషంగా ఉంటారు. ఎందుకంటే వారి ధైర్యము, వారి విశ్వాసము ప్రభువు మీద ఉంది. దేవుడు వారిని సిగ్గుపరచడు, దేవుడు వారిని అవమానానికి అప్పగించడు, నిందకు వారిని నడిపించడు. దేవుణ్ణి ఆశ్రయించే వారిని దేవుడు సంతోషపరిచేవారై ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకు వారు ఎప్పుడు సంతోషిస్తుంటారంట? దేవుడే వారిని కాపాడతాడు, దేవుడే వారిని కాపాడువాడై ఉన్నాడు. చూడండి, నాహూం గ్రంథంలోకి మనం వెళ్దాం. నాహూం గ్రంథము 1వ అధ్యాయము 7వ వచనాన్ని మనం చదువుదాం. 1:7. యెహోవా ఉత్తముడు, శ్రమ దినమందు ఆయన ఆశ్రయ దుర్గం, తన యందు నమ్మిక ఉంచువారిని ఆయన ఎరుగును. హల్లెలూయా. దేవుడంట అత్యుత్తమమైన దేవుడు. మన దేవుడు అన్యాయమైన దేవుడు కాదు, ఆయన ఉత్తముడు. అంటే ఉత్తమమైన మార్గములో మనకు మేలు చేసే దేవుడు. ఆయన ప్రతి పరిస్థితిని గ్రహించి మనకు ఉత్తమమైన మేలు చేయుటకు ఎప్పుడు ఆశపడే దేవుడు. ఆయన ఉత్తముడు. ఆయన ఎప్పుడు మనకు ఆశ్రయదుర్గంగా ఉంటాడు. మన శ్రమ దినములో ఆయన మనకు కాపాడతాడంట. మన శ్రమ దినములలో మనకు ఆశ్రయదుర్గంగా ఉంటాడంట. హల్లెలూయా. కాబట్టి నీ ప్రతి శ్రమలో నువ్వు ప్రభు మీద ఆధారపడుతున్నావా? ప్రభు మీద ఆధారపడే అనుభవం నీకు కలిగి ఉన్నావా? శ్రమలో నువ్వు ఆయనకు మొరపెడుతున్నావా? శ్రమ దినమున నీవు దేవుని మీద ఆధారపడినప్పుడు ఆయన నిన్ను సంతోషపరుస్తాడు.
మనం లోకం మీద ఆధారపడినప్పుడు మనము శ్రమ పొందుకుంటాము. ప్రభువు మీద ఆధారపడినప్పుడు మనము సంతోషిస్తాం. దేవుని వాక్యం చెప్తుంది, తన యందు నమ్మిక ఉంచు వారిని ఆయన ఎరుగుతాడట. ఎవరు ఆయన యందు సంతోషించాలని ప్రభువుని ఆశ్రయిస్తారు అనేది దేవునికి బాగా తెలుసు. దేవుడు ఎవరిని సంతోషపెట్టాలా, ఎవరు నిజంగా నన్ను ఆశ్రయిస్తున్నారు అని ఎరిగి వారి శ్రమను పోగొట్టి వారిని ఆశీర్వదిస్తాడు, వారిని సంతోషింపచేస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. మరి యెహోషువ గ్రంథంలోకి మనం వెళ్తే, యెహోషువ గ్రంథం 7వ అధ్యాయంలోకి, 7వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం చదువుదాం. యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం మొదటి వచనం. శపితమైన దాని విషయంలో ఇశ్రాయేలు తిరుగుబాటు చేసింది. ఎట్లనగా యూదా గోత్రములో జరహు మనుమడును జబ్ది మనుమడును కర్మి కుమారుడైన ఆకాను శపితము చేయబడిన దానిలో కొంత తీసుకును గనుక యెహోవా ఇశ్రాయేలుల మీద కోపగించెను. కాబట్టి చూడండి, దేవుడు ఇశ్రాయేలులకి ఒక గొప్ప జయాన్ని ఇచ్చాడు. దేని మీద? యెరికో మీద. యెరికో మీద వారు జయాన్ని చాలా అద్భుతంగా పొందుకున్నారు. దేవుడు చెప్తాడు, 7 సార్లు మీరు యెరికో చుట్టూ తిరగండి, మరి ఆ గోడలు కూలుతాయి, మీరు ఈజీగా ఆ యెరికోని జయిస్తారు. కానీ యెరికో అనేటువంటి ఆ శాపగ్రస్తమైనటువంటి స్థలము నుంచి దేన్ని కూడా మీరు తీసుకురాకూడదు అంటాడు. ఆ శాపగ్రస్తమైనటువంటి దాన్ని దేన్ని కూడా మీరు తెచ్చిపెట్టుకోకూడదు. మీరు నన్ను ఆశ్రయించారు, నేను మీకు జయం ఇచ్చాను. కాబట్టి ఆ పట్టణంలో ఏది మీరు ముట్టద్దండి అని చెప్పినప్పుడు ఇక్కడ ఆకాను అనేటువంటి మరి ఇశ్రాయేలీయుల్లో ఒక వ్యక్తి ఏం చేస్తున్నాడు? ఎవరికీ తెలియకుండా ఆ యెరికో అనేటువంటి శాపగ్రస్తమైన ప్రాంతం నుంచి కొంత తీసుకొచ్చి తన దగ్గర తెచ్చిపెట్టుకుంటున్నాడు. తన దగ్గర తెచ్చిపెట్టుకోవడం వల్ల ఏమవుతుంది? దేవుని కోపము ఇశ్రాయేలుల మీద రగిలి వాళ్ళు తర్వాత యెరికో అనేటువంటి ఆ పెద్ద ప్రాంతాన్ని జయించిన వాళ్ళు దాని తర్వాత హాయి అనేటువంటి ఒక చిన్న పట్టణం మీద యుద్ధానికి వెళ్ళినప్పుడు అక్కడ వారికి ఓటమి ఎదురవుతుంది, వారు ఓడిపోతారు. మరి ఆ ఓటమికి కారణం ఏంటి అనేది మరి తెలియక యెహోషువ ఏం చేస్తున్నాడు? దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడంట. మరి 6వ వచనం నుంచి మనం చదివితే అక్కడ యెహోషువ తన బట్టలు చించుకొని మరి ప్రభు దగ్గర మొరపెడుతున్నాడు. అయ్యా ప్రభువా, యెరికో లాంటి ఒక ఉన్నతమైన దానిపై నాకు జయమిచ్చావు, మరి ఇంత చిన్న పట్టణం మీద నాకు ఓటమి ఇచ్చావే, మరి ఇశ్రాయేలుకి ఓటమినిచ్చినవేనైనా అని చెప్పని మరి దేవుని సన్నిధిలో దేవుని ఆశ్రయించి కన్నీరు కారుస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అప్పుడు దేవుడు ఒక మాట చెప్తున్నాడు. ఆ మాటలు మనం చదువుదాం. అది యెహోషువ గ్రంథం 7వ అధ్యాయం 13వ వచనం.
మరి 12వ వచనం మనం చదువుతాం. దేవుని వాక్యం ఇక్కడ చెప్తుంది, కాబట్టి ఇశ్రాయేలీయులు శాపగ్రస్తులై తమ శత్రువుల ఎదుట నిలవలేక శత్రువుల ఎదుట వెనుక తిరిగిరి. శాపగ్రస్తులైన వారు మీ మధ్య నుండకుండా మీరు వారిని నిర్మూలం చేస్తే గాని నేను మీకు తోడై ఉండను. దేవుడు చెప్తున్నాడు, శాపగ్రస్తమైనది మీ నుంచి నిర్మూలం చేస్తే గాని నేను మీకు సహాయం చేయలేను, నేను మీకు తోడై ఉండను. హల్లెలూయా. ఈ 12వ వచనంలో దేవుడు ఆ మాట చెప్తున్నాడు. కాబట్టి మనం కూడా ఏంటంటే సగం దేవుడు సగం లోకాన్ని పట్టుకొని ఉంటాం. చాలాసార్లు కొంత దేవునితో ఉంటాం, కొంత లోకంతో తిరుగుతుంటాం. కొంత లోక సంబంధమైన క్రియలను ఆకానులాగా తీసుకొచ్చి మనతో పెట్టుకుంటుంటాం. దేవుడు శాపగ్రస్తమైన ఈ లోకంతో మీకు ఎటువంటి సంబంధం లేదు, నేను లోక సంబంధిని కానట్లు మీరు కూడా ఈ లోక సంబంధులు కారు, మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి అని దేవుడు సెలవిచ్చినప్పుడు మనము కొన్నిసార్లు లోకం సంబంధమైన క్రియలను మన జీవితంలో చేర్చుకుంటుంటాం. లోక సంబంధమైన వాటిని మనము ఆశపడతాం. లోక సంబంధమైన వాటి కొరకు మనం పరితపిస్తూ ఉంటాం ఆకాను వలె. కాబట్టి చూడండి, ఒక గొప్ప జయాన్ని ఈ ఇశ్రాయేలీయులు పొందిన తర్వాత మరి అవమానకరమైన ఓటమి వచ్చిందంట. చాలా మంది ఆత్మీయ జీవితాలు కూడా అలాగే ఉంటాయి. ఒకసారి చూస్తే గొప్ప జయాలు చూస్తుంటారు, చిన్న చిన్న విషయాల్లో పడిపోతుంటారు, చిన్న చిన్న విషయాల్లో ప్రభువులో ఎదగలేకపోతుంటారు, చిన్న చిన్న శోధనలు వచ్చినప్పుడు వాళ్ళు పడిపోతుంటారు. మరలా మరలా వారు ఆత్మీయ స్థితిలో దిగజారిపోతుంటారు. కుటుంబ జీవితంలో సమాధానాలు ఉండవు. మరి వాళ్ళు చేసే పనులలో కూడా జయం పొందలేకపోతుంటారు. ఎందుకని? శపితమైన దాన్ని వారి వెంట ఉంచుకొని ఉంటారు. శపితమైనదంటే ఏంటి? దేవునికి ఇష్టం లేని ఏదో ఒక స్వభావం, ఏదో ఒక క్రియ, దాన్ని ఇష్టపడి మనతో ఉంచుకోవడం వల్ల ఏమవుతుంది? మనము ఓటమి ఎదురు చూస్తుంటాము. జయం పొందుకోవాల్సిన స్థలములో మన జీవితాన్ని దేవుడు అత్యధిక విజయముతో నింపి ఉన్నాడు. ఆ అత్యధిక విజయాన్ని ఆయన యందు విశ్వాసం ఉంచడం ద్వారా, ఆయన ఆశ్రయించడం ద్వారా మనము ప్రతి క్షణం పొందుకోవాలి. కానీ మనం కొన్నిసార్లు మన విశ్వాసాన్ని, మన యొక్క ఆలోచనలను లోకం వైపుకి ఎప్పుడైతే ఆకాను వలె తిప్పుకుంటామో అక్కడ ఏమవుతుంది? ఓటమి ఎదుర్కొంటుంటాం. ఆ స్థలాల్లో మనం బలహీనులైపోతుంటాం. ఆ పరిస్థితుల్లో మనం శోధించబడి ఆ శోధనలో చిక్కుకుంటుంటాం.
ఎన్నిసార్లు మనం అటువంటి పరిస్థితులు ఎదురు చూస్తున్నాం, ఎదుర్కొంటున్నాం. ఆ సమయాల్లో మనం ఏమవుతాం? ఎందుకు నేను ఈ శోధనలో పడిపోయాను, ఎందుకు ఇటువంటి పరిస్థితి నేను ఎదుర్కొన్నాను, మరి నేను దేవుని నమ్ముకున్నానే, నేను ప్రార్థన చేస్తున్నానే, నేను దేవుని ఆత్మతో నింపబడ్డానే, నేను ప్రతి విషయంలో దేవుని దగ్గర నమ్మకంగా ఉన్నానే, అన్నిట్లో నేను కరెక్ట్గానే ఉన్నాను, కానీ శాపగ్రస్తమైనది అనగా దేవునికి ఇష్టం లేని దాన్ని మన వెంట పెట్టుకొని ఉంటాం. దేవునికి సంపూర్ణంగా మనం లోబడం, దేవుని మాటకు మనం సరిగా లోబడనందువల్ల ఆకానులా మనం మారుతాం. అప్పుడేమవుతుంది? ఆకాను వల్ల ఇశ్రాయేలుకి అందరికీ శ్రమ వచ్చిందంట. చూసారా? అలాగే దేవుని బిడ్డ వల్ల ఆ ఇంటి అంతటికి ఆశీర్వాదం రావాల్సింది. మనం దేవుని బిడ్డలై ఉండి మనం చేసే కొన్ని తప్పిదాల వల్ల మన కుటుంబానికి శోధన, మన ఇంటిలో శ్రమ, మన ఇంటిలో దుఃఖం, మన ఇంటిలో పోరాటం వెంట పోరాటం, శ్రమ వెంట శ్రమ. అయినా ఏం చేస్తాం? ఆ శపితమైన దాన్ని దాచిపెట్టుకుంటాం, దాన్ని బయటికి తీయం. ఎందుకంటే అది మనకి ఇష్టం కదా. ఆ శపితమైన దాన్ని మట్టుకి అడగద్దునైనా అది మట్టుకు నేను అట్టే పెట్టుకొని ఉంటాను. ఆ పాపం అలాగే ఉంటుంది, ఆ లోకానుసారమైన జీవితం అలాగే ఉంటుంది. నేను మార్చుకోమని దేవుడు మరలా మరలా చెప్తున్నా కూడా ఆ విషయాన్ని మట్టుకు నేను సరి చేసుకోలేను. ఆ విషయంలో మట్టుకు నేను దేవునికి లోబడను. లోబడనందువల్ల ఎవరికి నష్టం? ఆకాను దేవునికి లోబడనందువల్ల, శపితమైన దాన్ని నువ్వు తాకద్దు అని చెప్పినా తాకినందువల్ల ఓటమి వచ్చిందంట ఇశ్రాయేలు. ఎంత అవమానం! దేవుని బిడ్డలు ఓటమి, దేవుని బిడ్డలు నష్టపోయారు, మరణం వచ్చింది అక్కడ. చాలా మంది దేవుని బిడ్డల కుటుంబాల్లో ఎందుకు వారు అంత విశ్వాసంలో ఉండి కూడా మరణాన్ని కొని తెచ్చుకుంటారు, పాపములో పడిపోతారు. ఆత్మీయతలో ఎదుగుతున్నట్టు ఉండి దేవుని విడిచిపెట్టి ఎందుకు లోకంలోకి వెళ్ళిపోతారంటే శపితమైన వాటిని ఇష్టపడుతూ ఉంటారు. దేవునికి ఇష్టం లేని పనులు మరలా మరలా దేవుడు హెచ్చరిస్తున్నా చేస్తూ ఉంటారు. జాగ్రత్త. అటువంటిది నీ జీవితంలో ఈరోజు నీలో ఉన్నట్టు పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఇప్పుడు మాట్లాడుతున్నట్లయితే వెంటనే వాటిని మనం తొలగించుకోవాలి. ఎందుకంటే దేవుడు ఎప్పుడు కూడా ఉత్తముడు. ఆయన నిజముగా ఆయన యందు నమ్మిక ఉంచువారు ఆయన ఎరుగుతాడంట. అందుకే ఇక్కడ ఏం చెప్తున్నాడు? మీరు శాపగ్రస్తమైన దాన్ని నిర్మూలం చేస్తే కానీ నేను మీకు తోడై ఉండను. హల్లెలూయా. ఆ శాపగ్రస్తమైన దాన్ని మీరు తీసేయాల. దాన్ని తీసినప్పుడే నా సంపూర్ణ రక్షణ నీకుంటది, నీ కుటుంబానికి ఉంటుంది.
సగం దేవుని మీద విశ్వాసం, సగము దేవుని మీద అవిశ్వాసం. దేవుడు ఇది చేయలే అనేటువంటి అవిశ్వాసం, అది కూడా శాపగ్రస్తమే. సగం దేవుని మీద నమ్మకం, సగము దేవుడు చెయ్యడేమో అనేటువంటి ఒక భయం, ఇది కూడా ఏంటంటే శాపగ్రస్తమైంది. నువ్వు నమ్ముతున్నావా? సంపూర్ణంగా దేవుని మీదే విశ్వాసం. ఆయన యందు నమ్మిక ఉంచేవారు దేవునికి తెలుసంట. హల్లెలూయా. కాబట్టి దేవునిపై నీ నమ్మిక ఉందా లేదా అనేది దేవునికి తెలుసు. దేవుడిని చూస్తున్నాడు, నీ హృదయాన్ని చూస్తున్నాడు, నీ పై వేషాన్ని ఎప్పుడు చూడడు. పై వేషంతో మనం మనుషుల్ని మోసం చేయొచ్చు, కానీ శపితమైనది మన హృదయం లోపల దాచుకుని ఉంటామే, ఆ శపితమైన దాన్ని దేవుడు నేరుగా చూస్తాడు. ఆ శపితమైనది నీ దగ్గర పెట్టుకున్నావు కాబట్టి నీలో పరిశుద్ధత లేదు, నీలో ప్రార్థనా జీవితం తగ్గిపోయింది, దైవ భయం లేదు నీలో, దేవునికి నువ్వు లోబడ్డం లేదు, లోకాన్ని కోరుకుంటున్నావు, లోక సంబంధమైన వ్యక్తుల పట్ల నీకు ఆశ పెరిగిపోతుంది అని దేవుడు సూటిగా హెచ్చరిస్తాడు. ఆ నీ జీవితంలో కలుగుతున్నటువంటి ఆ ఓటమికి కారణమైనటువంటి ఆ శాపగ్రస్తమైన దాన్ని తీసేయి, ఆ శాపగ్రస్తమైన దాన్ని తొలగించు. అప్పుడే నా కార్యాలు నువ్వు చూస్తావు, నా యొక్క తోడు నువ్వు అనుభవిస్తావు. లేకపోతే నేను నీకు తోడై ఉండను అంటున్నాడు. 13వ వచనం చదువుదాం. అక్కడ ఏం జరుగుతుందంటే, నీవు లేచి జనులను పరిశుద్ధపరిచి వారితో ఇలాగ చెప్పుము, రేపటికి మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి. ఇశ్రాయేలు దేవుడైన యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలులారా, మీ మధ్య శాపగ్రస్తమైనది ఒకటి కలదు, మీరు దానిని మీ మధ్య నుండి నిర్మూలము చేయ వరకు మీ శత్రువుల ఎదుట మీరు నిలవలేరు. చూసారా? కాబట్టి ఆ శాపగ్రస్తమైన దాన్ని తీసేంత వరకు నీకు శత్రువులు ఉంటానే ఉంటారు, నీకు శ్రమలు ఉంటానే ఉంటాయి. వారి ముందు నువ్వు నిలబడలేవు. ఎప్పటి వరకు? దేవునికి ఇష్టం లేని స్వభావాలు తీసేంత వరకు, వాటిని వదిలించుకునేంత వరకు. వాటిని వదిలించుకోనంత వరకు ఏమవుద్దంట? శత్రువుల ముందు నువ్వు నిలవలేవు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఎందుకు ఎందుకు ఎందుకనే పెద్ద ప్రశ్న చాలా మందికి వస్తుంటది. ఎందుకని నేను నా జీవితంలో ఇంకా శోధన? ఎందుకంటే మనము శాపగ్రస్తమైన దాన్ని పెట్టుకొని ఉంటాం లోపల. దేవునికి ఇష్టం లేని ఒక రహస్య జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటాం. దేవునికి ఇష్టం లేని ఒక పాపపు జీవితాన్ని లేదా లోకాన్ని ప్రేమించే ఒక కొన్ని క్రియలు మన లోపల అట్టే ఉంటాయి. కొన్ని ప్రాచీన స్వభావాలను మనం విడిచిపెట్టాం.
అవి ఏం చేస్తాయి? నీ లోపల గూడు కట్టుకొని నీ జీవితాన్ని నాశనం చేస్తా ఉంటాయి. పాపం వలన వచ్చే జీతం ఏమవుద్ది? మరణం. అలాంటప్పుడు ఒక కాలంలో లోకంలో నువ్వు పడిపోయినప్పుడు దేవునికి ఎంతో వేదన. అరే నా బిడ్డ ఇంతకాలం నాతో పాటు నడిచి ఈ దినమున శపితమైన దాన్ని కోరుకున్నందువల్ల చిన్న చిన్నగా లోకంలో పడిపోయిందే అని దేవుడు దుఃఖపడతాడు. కానీ యెహోషువ ఎప్పుడు కూడా దేవుని వెంబడించేవాడు. నేను నా ఇంటి వారు యెహోవాని సేవిస్తామని ప్రకటించిన వాడు ఆయన. కాబట్టి ఆయన ఇశ్రాయేలు చెప్తున్నాడు, రేపు మనల్ని మనం పరిశుద్ధపరచుకోవాలి. ఎందుకంటే మనకు కావాల్సింది లోకపు తోడు కాదు, దేవుని తోడు మనకు కావాలి. దేవుని తోడు కావాలంటే ఏం చేయాలి? శాపగ్రస్తమైన దాన్ని తీసేయాలి. అప్పుడు ఆఖరికి ఏమైంది? శాపగ్రస్తమైనది ఎవరి దగ్గర ఉంది అనేది బయటపడిందంట. ఆకానులో ఉండింది. మరి ఆకానులో ఎప్పుడైతే బయటపడిందో అతన్ని పట్టుకొని అడుగుతున్నాను, నువ్వు ఎందుకు దేవునికి విరోధంగా పాపం చేశావని. అతను ఏమి దాచిపెట్టాననేది 20, 21 వచనాల్లో చెప్తాడు. యెహోషువ 7వ అధ్యాయం 20, 21 వచనాల్లో దేవుని దగ్గర తప్పు ఒప్పుకున్నాడు. అప్పుడు ఏం జరిగింది? 25వ వచనం చెప్తుంది, అప్పుడు యెహోషువ, నీవేళ మమ్మల్ని బాధపరిచితివి, నేడు యెహోవా నిన్ను బాధపరచును అనగా ఇశ్రాయేలు అందరూ వాడిని రాళ్లతో చావుగొట్టారు. అది పరిస్థితి. చూసారా? కావాలనే మరణాన్ని కొంతమంది కొని తెచ్చుకుంటారు. దేవుడు ఇశ్రాయేలీయుల్ని చక్కగా మీరు కానాన్లో ప్రవేశించి సుఖంగా పాలు తేనెలు ప్రవహించే దాన్ని మీరు స్వీకరించండి అయ్యా అంటే ఆకాను చేసిన పని వల్ల మరణం ఆకానికి వచ్చింది. ఎంత బాధాకరం. అన్నీ దాటుకొని వచ్చేసాడు. ఐగుప్తు నుంచి బానిసత్వం నుంచి బయటకు వచ్చాడు హ్యాపీగా. మరి పగలు మేఘస్తంభం, రాత్రి అగ్నిస్తంభం తోడై ఉండి ఇశ్రాయేలు నడిపించినప్పుడు ఆకాను వాళ్ళతో పాటు నడిపించబడ్డాడు. ప్రతిరోజు మన్నా తిన్నాడు, అన్ని పొందుకున్నాడు. ఆఖరికి ఏమైంది? మరణాన్ని పొందుకున్నాడు. చాలా మంది కూడా చక్కగా సంఘానికి వస్తుంటారు, అన్నిట్లో పాల్గొంటుంటారు, సంఘ కార్యక్రమాల్లో పాల్గొంటుంటారు, ఇంట్లో కూడా లోకం వైపు కూడా దేవుని బిడ్డలనే పేరు పొందగలిగి ఉంటారు. ఆఖరికి ఏమవుతుంది? పరలోక రాజ్యాన్ని చేరుకోలేరు. పరలోక రాజ్యాన్ని చేరుకోకుండా ఈ లోకంలో క్రైస్తవునిగా బ్రతికి ఏమి లాభం చెప్పండి? నీకు లాభం లేదు, దేవునికి లాభం లేదు. కానానులో ప్రవేశించాల్సిన వ్యక్తి ఆకాను అక్కడ చచ్చిపోయినాడంట. ఎంత భయంకరమైన పరిస్థితి. చాలా మంది ఆ విధంగా లోకాన్ని కోరుకొని చేరాల్సినటువంటి దేవుని రాజ్యాన్ని చేరే ముందే ఇక్కడ పాపములో పడి వారు నరకానికి చేరిపోతారు, పాతాళానికి వెళ్ళిపోతాయి వారి ఆత్మలు. జాగ్రత్త. దేవుడు ఈ దినమున మనల్ని హెచ్చరిస్తున్నాడు. శపితమైన దాన్ని మనం తీసివేసుకోవాలి. ఎంత తొందరగా తీసివేసుకుంటే అంత మనకు మేలు. ఎంత తొందరగా ఈ రోజే రక్షణ దినం, ఈ రోజే నీకు అనుకూల సమయం. ఈ రోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. శపితమైన దాన్ని తీసేసుకో, దేవునికి ఇష్టం లేని దాన్ని తొలగించుకో, ఇష్టం లేని బంధాలు తెంపేసుకో, నిన్ను సాతానుడు తంత్రముతో మోసపరుస్తుండగా సరి చేసుకో.
దేవునిలో సంతోషించడం నేర్చుకో, దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని మీద ఆధారపడు. హల్లెలూయా. ఎప్పుడైతే యెహోషువ దేవుని మీద ఆధారపడే ఒక మంచి నాయకుడిగా నిలబడ్డాడో ఇశ్రాయేలుకి మరలా జయం వచ్చిందట. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు ఎంత ఈజీగా జయమిచ్చాడంటే చూడండి, యెహోషువ గ్రంథం 8వ అధ్యాయంలో మరి 18, 19 వచనాలు మనం చదువుదాం. అప్పుడు యెహోవా యెహోషువతో ఇట్లనెను, నీవు చేత పట్టుకొనిన ఈటెను హాయి వైపుకు చాపుము, పట్టణమును నీ చేతికి అప్పగింతును. అంతటా యెహోషువ తన చేతనున్న ఈటెను ఆ పట్టణం వైపు చాపెను. అతడు తన చేయి చాపగా పొంచి ఉన్న వారు మాటలోండి త్వరగా లేచి పరిగెత్తి పట్టణంలో చొచ్చి దాన్ని పట్టుకొని అప్పుడే తగలబెట్టిరి. హల్లెలూయా. ఎంత సింపుల్ విక్టరీ చూడండి. దేవుడు చెప్తున్నాడు, యెహోషువ నువ్వేం చేయాల్సిన అవసరం లేదు, నీ చేతిలో ఉన్నటువంటి ఆ యొక్క కర్రను చాపు, నువ్వు హాయి వైపు నీ ఈటను అలా చాపావంటే నీకు జయం ఇచ్చేస్తా. మరి ఆ యుద్ధంలో ఎంతో మంది చనిపోయినారట హాయి మీద పోయిన యుద్ధంలో. కానీ దేవుడు ఎంత సింపుల్ చేశాడంటే, నీ కర్రను అలా చాపితే, ఆ ఈటను చాపితే, మరి మోషే కొరకు ఎర్ర సముద్రాన్ని చీల్చినట్లు హాయి మీద సింపుల్ విజయం నేను ఇచ్చేస్తాను. ఎస్, మన జీవితాల్లో కూడా చాలా సింపుల్గా జయించాల్సిన వాటిని జీవిత కాలం పోరాడుతూ ఉంటాం. ఈజీగా ఆ పరిస్థితుల్ని, ఆ యొక్క శోధనను మనం జయించగలం. కాకపోతే జీవిత కాలము మనం ఓడిపోతుంటాం. సింపుల్గా చాపితే, సింపుల్గా మనం నోటి మాటతో విశ్వాసంతో జయించాల్సిన పరిస్థితులని మనం ఏం చేస్తుంటాం? పెద్ద సమస్యగా క్రియేట్ చేసుకుంటాం. ఎందుకంటే దాన్ని ప్రేమిస్తుంటాం కాబట్టి, దాన్ని ఆశిస్తుంటాం కాబట్టి, దాని పట్ల మన దృష్టి ఉంది కాబట్టి. ఆకాను లాంటి స్వభావం దేవుని బిడ్డల్లో ఉంటుంది కాబట్టి దేవుని బిడ్డలు ఏం చేస్తున్నారు? ఆకాను వలె మరి అనవసరంగా మరణాన్ని కొని తెచ్చుకునే పరిస్థితి, శాపగ్రస్తులుగా మారే పరిస్థితి. ఈ ఉదయ కాలంలో ప్రభు నీతో నాతో మాట్లాడుతున్నాడు. మనం ఎలా ఉంటున్నాం? ఆకానులా ఉంటున్నామా? యెహోషువలాగా దేవుణ్ణి ఆశ్రయిస్తున్నామా? నిజముగా దేవుణ్ణి ఎప్పుడు ఆశ్రయించేవారు వారు సంతోషిస్తారంట. ఎందుకంటే దేవుడు ఎప్పుడు వారిని కాపాడుతుంటాడు, అన్ని పరిస్థితుల నుంచి వారిని కాపాడుతారు. కాబట్టి వారు నిత్యం ఏం చేస్తారు? ఆనంద ధ్వని. హల్లెలూయా. నీ నోట్లో ఆనంద ధ్వని ఉందా? ఏడుపు ధ్వని ఉందా? ఓటమి ధ్వని వినిపిస్తుందా? ఎప్పుడు శోధన ధ్వని వినిపిస్తుందా? ఎప్పుడు ప్రార్థనా జీవితము, దేవునితో సహవాసం లేని ధ్వనులు వినిపిస్తున్నాయా? ఎందుకు వినిపిస్తున్నాయంటే ఎక్కడో ఆకాను స్వభావం ఏర్పడింది. సగం దేవుడు సగం లోకంలో మనం బ్రతుకుతున్నాం. విడిచిపెట్టి పరిశుద్ధపరచుకున్నప్పుడు దేవుని తోడును మనం అనుభవిస్తాం, మనము ఆశీర్వాదం పొందుకుంటాం, మన ఇంటికి కూడా నష్టం కలగనీయకుండా. ఎందుకంటే ఒక్క ఆకాను వల్ల ఇశ్రాయేలులు అనేక మంది మరణించారంట.
మనము మనకు, మన ఇంటికి, మన సొంత వారికి అందరికీ జీవాన్ని ఇవ్వాలి. మనతో కనెక్ట్ అయిన అందరికి కూడా మనం జీవాన్ని అందజేయాలి. మనం జీవాన్ని అందజేస్తున్నామా, అందరికి మరణాన్ని ఇస్తున్నామా? మనం పడిపోయిన స్థితి చూసి అనేక మంది ఆత్మీయ స్థితిలో పడిపోతున్నారా? ఈమె ఎప్పుడు బలహీనరాలు, ఇతను ఎప్పుడు బలహీనరాలు అని చెప్పి నీ ఆత్మీయ జీవితం, నీ శోధన చూసి అందరు అవిశ్వాసంలో పడిపోతున్నారా? ఇటువంటి వారి వల్ల నాకు అవిశ్వాసం వచ్చిందని చాలా మంది చెప్తున్నారు నిన్ను చూసి. ఆకాను స్వభావం మనలో ఉంది, జాగ్రత్త. ఆకాను వలె అపవిత్రమైన దాన్ని మనం ఇష్టపడుతున్నాం. దేవునికి ఇష్టం లేని ఏదో శపితమైన దాన్ని మనం వెంట పెట్టుకుంటున్నాం, జాగ్రత్త. అది ఏందో ఆకానుకి తెలిసింది. అక్కడ ఏమి దాచిపెట్టుకున్నాడో ఆకాను చెప్తున్నాడు. ఆకాను ఏం పెట్టుకున్నావు అంటే ఇది పెట్టుకున్నాను. అలాగే ఎవరికి ఏది పెట్టుకున్నారు అనేది దేవునికి ఇష్టం లేనిది, వారి జీవితాన్ని నాశనం చేసేది ఏది పెట్టుకున్నారో వాళ్ళకి తెలుసు. దేవుడు ఈరోజు ఏం చెప్తున్నాడు? దాన్ని నువ్వు తొలగించుకుంటేనే నేను నీకు తోడై ఉంటా, నేను నీకు జయాన్ని ఇస్తా, నేను నిన్ను ఆశీర్వదిస్తా. నువ్వు అప్పుడు చెయ్యి చాచితే నీకు జయమే. ఒక చిన్న ప్రార్థన చేస్తే నీకు ఆశీర్వాదమే. వాటిని తొలగించుకోకుండా నువ్వు జీవితకాలం ప్రయాసపడిన ఓటమే అంటాడు. హల్లెలూయా. జాగ్రత్త. ఈ ఉదయకాలంలో దేవుడు నీతో నాతో మాట్లాడుతుండగా నిజముగా మనము యెహోషువ వలె దేవుణ్ణి ఆశ్రయిద్దాం. ఆకానులాగా మనం ఆశ్రయించకూడదు. దేవునిలాగా అన్ని తొలగించి మనల్ని మనం పరిశుద్ధపరిచిన దేవునికి మన జీవితాలు సమర్పిస్తూ ప్రభువును మనం ఆశ్రయించినప్పుడు దేవుడు గొప్ప జయాన్ని ఇస్తాడు. హాయిగా ఉంటాం మనం, హాయిలాగా మనం హాయిగా సంతోషంగా, హాయి మీద జయం. హల్లెలూయా. లోకంలో ప్రతి పరిస్థితి మీద జయం, ప్రతి శోధన మీద జయం, మన ఇంట్లో ఉన్నటువంటి సమస్యలన్నిటి మీద జయం, మనం ఎదుర్కొంటున్న శత్రువులందరి మీద జయం. ఎప్పుడు మనలో ఉన్న దాన్ని తీసేయాలి, మనలో ఉన్నటువంటి శాపగ్రస్తమైన దాన్ని తీసేసుకోవాలి. లోకం వల్ల శోధింపబడుతున్నాను, సాతాను శోధిస్తున్నాడు, ఇంకొకడు నాకు విరోధంగా తయారైన కాదు, మనమే మనకు విరోధం. మన హృదయంలో ఉంది అసలు సీక్రెట్. దాన్ని మనం తీసి పెట్టేసుకుంటే అన్నిటి సరైపోతాయి. యెహోషువ అదే పని చేసినాడు. కాబట్టి కుటుంబం మీద ఆశీర్వాదాన్ని తీసుకొస్తావో, కుటుంబం మీద శాపాన్ని తీసుకొస్తావో అనేది మన హృదయంలో ఉండేదాన్ని బట్టి జరుగుతాయి. దాన్ని మనం సరి చేసుకుందాం ఈ ఉదయకాలంలో. ఆకాన్ లాంటి స్వభావాన్ని తీసివేసి యెహోషువ వలె మనం ప్రభువుని ఆశ్రయించి ఎప్పుడు సంతోషముతో జయముతో మనం జీవిద్దాం. దేవుడు అటు కృప మనకు దయచేయను గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన మా తండ్రి, కృప కలిగిన మా నాయన, ఈ ఉదయకాలంలో నిజముగా నిన్ను ఆశ్రయించే వారు సంతోషిస్తారని దేవుని వాక్యం చెప్తుంది. ఎందుకంటే నువ్వు వారిని కాపాడుతావు. కానీ తండ్రి, ఆకాన్ లాంటి స్వభావం చాలా మందిలోనైనా దేవుని బిడ్డల్లో కలిగినైనా శాపగ్రస్తమైన దాన్ని ఆకాను పెట్టుకోవడం వల్ల ఇశ్రాయేలుకు మరణం వచ్చినట్టు అనేక కుటుంబాల్లో శోధన, సమస్య, ఆయన శ్రమల గుండా నడుస్తూ ఉన్నారు. శాపగ్రస్తమైనది ఏదనేది ఆకానుకు తెలిసినట్లు అయినా అనేకులు వారి శోధించబడ్డానికి కారణం ఏంది? దేన్ని దేవుని కంటే ఎక్కువగా దేవునికి ఇష్టం లేని దాన్ని వాళ్ళు ఆశిస్తున్నారనేది వాళ్ళ హృదయంలో వాళ్ళు ఎరిగిన వారై ఉన్నారు. దేవా, మీరు వాళ్ళతో ఇప్పుడు మీరు మాట్లాడుతున్నారు. వాటిని తీసివేసుకునే మంచి మనస్సు ఈ ఉదయకాలం నీ బిడ్డలకు దయచేయండి. వాటిని ఆకాను ఆ కారణమైన ఆకానుని ఎప్పుడైతేనైనా మరణానికి అప్పగించారో యెహోషువకు జయం వచ్చింది. అదేవిధంగా మేము కూడా తండ్రి అట్టి ఆకాను స్వభావాన్ని మా జీవితంలో తొలగించి మరణానికి అప్పగించి యెహోషువ వలె దేవుణ్ణి ఆశ్రయించి గొప్ప జయమును ప్రతి పరిస్థితులు పొందే అనుభవంలో వాళ్ళు బలపరచమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.